తల్లి
లేరా?
ఈ రెండు పిల్లలా? ఏది?
వచ్చే వచ్చే బొడ్డోడ బొడ్డోడలు వచ్చినాయో
ఏది?
చూపించమా.
ఓ పిల్లగా డాడీ. రెండు వచ్చాయి.
అదే చూడండి రా.
ఏ మన దగ్గర ఉంటే ఎగిరితే.
రెండు తీసుకురాని
అరే పైన ఎందుకురా, పక్కన నిలబడరా కాండి. ఇదో బంగారం, కోడి బంగారం.
అంటున్నా. అవి ఫ్రెష్గా ఉన్నాయి. ఆఫ్ రేటుగా పడతా. అనమాట.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఆరు నెలల తర్వాత ఏడో నెలలకి మార్కెట్కి వెళ్తున్నానండి. అలవాట్లేదు కదా, అలవాటు పోయింది, కొంచెం కష్టం అనిపించింది అనమాట. ఆ రోజు ఇంటికి వచ్చిన రోజు కూడా మార్కెట్కి వెళ్ళి వచ్చిన రోజు ఫీవర్ కూడా వచ్చింది. తప్పదు, ఇంకే వెళ్ళాలి కదండి. ఇంక పాపకు కూడా స్కూల్ ఓపెనింగ్ అయిపోయింది కాబట్టి ఇంక నేను కూడా మార్కెట్కి వెళ్తున్నాను. ఈ వీడియో చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.